గిల్ స్వార్థం కోసం అభిషేక్ శర్మను తొక్కేస్తున్నాడా? ఈ ప్రశ్న ఇప్పుడు బలంగా వినిపించడానికి కారణం జింబాబ్వేతో జరిగిన మూడో టీ20లో అభిషేక్ శర్మ ఓపెనర్గా కాకుండా 3వ స్థానంలో బ్యాటింగ్కు రావడమే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
జింబాబ్వేతో జరుగుతున్న రెండో టీ20లో సెంచరీ కొట్టి abhishek sharma ఊపు మీదున్నాడు. మనోడు పవర్ ప్లేలో ఆకాశమే హద్దుగా చెలరేగిపోతుంటాడు. స్ట్రైక్ రేట్ 200 పైగా మెయింటైన్ చేస్తుంటాడు. అలాంటి బ్యాట్స్మెన్ను ఓపెనర్గా పంపలేదు శుభ్మన్ గిల్. వరల్డ్ కప్ జట్టులో ఉన్న శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, సంజు సామ్సన్లు మూడో టీ20లోకి అందుబాటులోకి వచ్చారు. దీంతో కెప్టెన్ గిల్, జైస్వాల్లు ఓపెనర్గా వచ్చారు. అభిషేక్ శర్మను వన్ డౌన్కి పంపించారు. వన్ డౌన్లో వచ్చిన abhishek sharma కేవలం 10 పరుగులు మాత్రమే కొట్టి వెనుతిరిగాడు. ఇప్పుడు ఈ నిర్ణయాన్ని క్రికెట్ విశ్లేషకులు తప్పుపడుతున్నారు. పవర్ ప్లేలో యశస్వి జైస్వాల్ కంటే అభిషేక్ శర్మే విధ్వంసకర ఆటగాడు. అందులోనూ సెంచరీ చేసి మంచి పాజిటివ్ కాన్ఫిడెన్స్తో ఉన్నాడు. అలాంటి వాడిని ఓపెనర్గా తీసేయకూడదు. అతడేం సంజు సామ్సన్, రుతురాజ్ గైక్వాడ్లా నెమ్మదిగా ఆడే రకం కాదు. క్విక్గా స్టార్ట్ ఇచ్చి మొత్తం టీంకు ఊపును తెప్పిస్తాడు abhishek sharma. కాబట్టి అలాంటి వాడికి ఇంకా ఎక్కువగా అవకాశాలు ఇవ్వాలి తప్ప ఇలా నిరుత్సాహపరచకూడదని సూచిస్తున్నారు. వన్డేల్లో ఇప్పుడే abhishek sharma గురించి ఆలోచించకపోయినా పర్లేదు, కానీ టీ20లో మాత్రం ఫిక్స్డ్ ఓపెనర్గా చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చని ఫ్యాన్స్ కూడా అంచనాలు వేస్తున్నారు.